కృష్ణా జిల్లా మచిలీపట్నం పొట్లపాలెం గ్రామంలో రైతులు నిరసన. రైతు భరోసా కేంద్రం వద్ద బైఠాయించిన గ్రామ రైతులు. మూడు నెలల క్రితం గ్రామ రైతు కేంద్రంలో ఏడు వందల యాభై బస్తాల వేరుశనగ విత్తనాలు వచ్చినా రైతులకు ఇప్పటి వరకు అందచేయలేదంటూ గ్రామస్తులు నిరసన తెలియజేశారు. రైతు ఈ క్రాప్ యాప్ పనిచేయడం లేదంటూ అధికారులు తాత్సారం చేస్తున్నారంటున్న రైతులు. తమ గ్రామాలకి చెందిన వేరుశనగ విత్తనాలు అడ్డదారిన వేరే ప్రాంతానికి తరలిస్తున్న కర్ణాటక లారీని అడ్డుకున్న గ్రామస్తులు. వ్యవసాయ శాఖ అధికారితో రైతులు ఫోన్లో సంప్రదించగా ఉన్నతాధికారులకు తెలియజేసి సమస్య పరిష్కారం చేస్తామనడంతో సద్దుమణిగిన ఆందోళన.
రైతులు విత్తనానికి వచ్చిన శనక్కాయ రైతులకే ఇవ్వాలి. శనక్కాయ పొట్లపాలెం పంచాయతీ రైతులకే ఇవ్వాలి. పొట్లపాలెం పంచాయతీ ప్రజలకు వచ్చిన శనక్కాయ ప్రజలకే ఇవ్వాలి, రైతులకే ఇవ్వాలి. పొట్లపాలెం కొత్తపూడి రైతులకే ఇవ్వాలి, పొట్లపాలెం కొత్తపూడి రైతులకే ఇవ్వాలి.
పొట్లపాలెం గ్రామ పంచాయతీ ఇది. పొట్లపాలెం రైతులుగా మేము విన్నవించుకునేది ఏంటంటే, గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు నెలల పదిహేను రోజులు మూడు నెలల క్రితం మాకు ఏడు ఏ ఏడు వందల యాభై బ్యాగులు దించారు ఇక్కడ శనక్కాయ. ఏంటి దేనికని అడిగితే రైతులకి ఎర్లీకి ఇద్దామని ఇత్తనానికని దించాము, రైతులకి ఇద్దామని అని చెప్పిన చెప్పారు మాకు ఇక్కడ ఈఓ ఈ ఈఓ కానీ ఈఓ గారు కానీ. అలాగే ఒకరోజు ఒకరోజు మేము ఫోన్ చేసి ఏంటి ఎప్పుడు పంచుతారు ఏంటి అని అంటే, మీరు నలుగురు కూర్చొని పనిచేసుకోండి, రైతులందరికీ చక్కగా చేసుకోండి అయ్యా అని ఈఓ గారు నాకు చెప్తూ ఉన్నాడు. తర్వాత ఓ రోజులు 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 గడుపుకుంటూ ఇవాళ రేపు ఇవాళ రేపు ఇవాళ రేపు అంటూ గడుపుకుంటూ కోతలు తెగినాక ఇస్తారేమోలే, సరే విత్తనం దాళవా లేదు కదా ఎట్లాగో కాయేసుకుందామని అందరం ప్రిపేర్ అయ్యి ఉన్నాం. కోతలు అయిపోయినాయి. ఏంటి అని అడిగితే ఇవాళ నిన్న లేదు ఈ కాయ వెనక్కి వెళ్ళిపోతుందని మన ఈఓ చెప్పాడు. ఏంటని ఇప్పుడు ఈ ఈ నిమిషంలో ఈఓ ఫోన్ చేసి ఏంటి ఇట్లా లారీ పంపించావేంటి, కాయ వెళ్ళిపోతుంది ఏంటి, అసలు ఎందుకు పంపించారు, దేనికి వేసుకెళ్ళిపోతున్నారు అని అడిగితే ఏంటో యాప్ పని చేతలేదు, యాప్ మూలాన్ని వేసుకెళ్తున్నామని చెప్తున్నాడు ఈఓ గారు. యాప్ పని చేయకపోవటం ఏంటి, వేసుకెళ్తాం ఏంటి, ఆ పద్ధతి ఏంటి, మీరు రండి అర్జెంట్గా ఇక్కడ కూర్చొని మాట్లాడదాం, లేదంటే మేము కాయకి అడ్డగిస్తామని చెప్పాను. చెప్తే నేను వస్తాను, ఆ లారీని మా ఈఓని వెనక్కి పంపించేమను అని చెప్పాడు. అతను సలహా, అతను వెనక్కి పంపించేమను, నేను వచ్చి మీతో మాట్లాడతాను అన్నాడు. మాకు కావాల్సింది ఏంటంటే మా గవర్నమెంట్ పంపించింది, సెంట్రల్ గవర్నమెంట్ విత్తనానికి పంపించిందని చాలా సంతోషించాం.
ఫ్రీగా ఈనాటి కాయ పంపించిందని చాలా సంతోషించాం. ఇవాళ మూడు నెలలు ఆర్కేపీ సెంటర్లో పెట్టి మళ్ళీ రివర్స్ వేసుకెళ్తాం, ఇది ఏమంత పద్ధతిగా లేదని రైతుల పక్షాన్ని నేను ఒక రైతుగా దాన్ని అడ్డగించి మాకు రైతులకే మాకు విత్తనానికి ఇవ్వాలని ఆ విత్తనం వేసుకుని మేము దాళవా లేకుండా విత్తనం వేసుకుని శనక్కాయ పండించుకుందామని సిద్ధంగా ఉన్నాం. దానికి మేము అడ్డకిత్తానికి సిద్ధంగా ఉన్నాం, వేసుకెళ్ళనివ్వనని చెప్తున్నాం. ఖచ్చితంగా గవర్నమెంట్ వారు ఈఓ కానీ ఏడీ గారు కానీ వీళ్ళందరూ వచ్చి దీన్ని పరిష్క పరిష్కరించి మాకు రైతులకు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
నా పేరు బోయి నాగబాబు, మాది పొట్లపాలెం గ్రామం. మాకు ఇక్కడ ఇరవై ఎకరాల పొలం ఉంది. నాకు రెండు ఎకరాలన్నర వేరుశనక్కాయకి ఈ క్రాప్ అయి ఉంది. నాకు శనక్కాయ పోయింది. పోయిన సంవత్సరం శనక్కాయ నాకు రెండు రెండు టిక్కీలు మాత్రమే ఇచ్చారు. రెండు ముప్పై కేజీలు రెండు టిక్కీలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు రైతు నాకు పోయింది కదా, మాకు మాకు ఇవ్వాలి కదా అని అడుగుతుంటే కాదండి, యాప్ పని చేయట్లేదు, మీ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అంటున్నారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది శనక్కాయ మా రైతులకి అందరికీ ఇచ్చి ఇక్కడ ఉన్న రైతులకి అందరికీ ఇక్కడ మా ఊర్లోనే మా ఊరికి వచ్చిన ఈ ఏరుశనక్కాయ విత్తనాన్ని మా ఊర్లోనే పంచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుని మా రైతు పక్షాన్ని అందరి తరపున నేను మాట్లాడుతున్నానండి.
ఎందుకు పంపిస్తున్నారు? కారణం ఏంటి?
కారణం తెలియదండి, మాకు తెలియదు.
యాప్ పని చేయట్లేదని చెప్తున్నారు.
యాప్ పని చేయట్లేదు అంటున్నారు.
ఏ యాప్ అది?
అది మరి ఈ క్రాప్ చేసిన తర్వాత యాప్ మా యాప్లు తెలవదండి మాకు.
యాప్ పనిచేయట్లేదు.
అవును, మీరు అడగలేదా మూడు నెలలు అయినా కానీ ఎందుకు పంచలేదు అసలు ఎందుకు పంచలేదు?
అది అప్పటి నుంచి మూడు నెలల నుంచి యాప్ పని చేయట్లేదు అని చెప్తున్నారండి. ముందేమో కోతలైన తర్వాత ఇస్తా ఉన్నారు, తర్వాత యాప్ పని చేయట్లేదు అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు వెనక్కి పంపించేసి మళ్ళీ తిరిగి ఇస్తా అంటున్నారా? అసలు ఏం చెప్పట్లేదు మీకు?
చెప్పట్లేదండి, వెనక్కి వెళ్ళిపోతుంది అంతేనండి. అది మా తీసుకెళ్ళిపోతున్నారు కాబట్టి మా ఊరికి వచ్చిన ఏరుశనగని మా ఊర్లోనే
అంతేగాని
ఎక్కడ పంపిస్తున్నారు?
మా రైతులకి తెలవదండి, ఎక్కడ పంపిస్తున్నారో తెలియదు.
బండి కర్ణాటకది.
బండి ఎప్పుడు వచ్చింది? ఇది మార్నింగ్ వచ్చిందా రాత్రి?
మార్నింగ్ వచ్చిందండి, తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చిందండి.
తెల్లవారుజాము నాలుగింటికి వచ్చింది.
ఆ, మాది పొట్లపాలెం గ్రామం అండి. ఈ రబీ సీజన్కి ఇస్తానని చెప్పి ఏడు వందల యాభై కట్టలు దించి రెండు నెలల పదిహేను రోజులు అయిందండి సుమారుగా. రెండు నెలల యాభై పదిహేను రోజులు మట్టి ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు ఇస్తామని చెప్పారు. తర్వాత దాడవా కోతలు కోసుకున్నాం, దాడవా కోతలు కోసుకు ఇత్తనం వేసుకున్నామని ఉద్దేశంతో ఆగామండి. ఇప్పుడు ఇవాళ మరి మళ్ళీ తీసుకెళ్ళిపోతానని ఉద్దేశంతో గవర్నమెంట్ మళ్ళీ వెనక్కి పంపుతున్నారు. కానీ ఇది ఏమాత్రమైనా మంచి పద్ధతి కాదని చెప్పి రైతులందరూ కూడా ఇక్కడ బైఠాయించడం జరిగింది. కనుక దాన్ని ఉద్దేశించి ప్రభుత్వం వారు తక్షణమే దాన్ని సరి కఠిన చర్య తీసుకుని ఈ రైతులకి ఇస్తారని చెప్పి మేము మనవి చేస్తున్నాం. కానీ రైతులకి ఇవ్వకుండా తీసుకెళ్తాం మాత్రం అది చాలా దుర్మార్గం అని చెప్పి మేము కోరుతున్నాం.